గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలో ఆర్యవైశ్య భవన్లో వినాయక మండపం వద్ద బొజ్జ గణపయ్యకు పది లక్షల రూపాయలతో అలంకరించి ప్రత్యేకతను చాటుకున్నారు. ఐదు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, వంద రూపాయల నోట్లతో అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. రూపాయి, రెండు రూపాయలతో పూజ చేశారు. మరోవైపు పట్టణంలోని ఆల్ ఫోర్స్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో ప్రతిష్ఠించిన గణపతికి స్కూల్ పిల్లలు నూట ఒక్క రకాల నైవేద్యాలను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విద్యార్థులు బొజ్జ గణపయ్యను పూజించారు.
కోరుకుంటాం. రోజు లెవెన్ టైమ్స్ జపం చేస్తాం. జం అంబర్భవస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రక్షాళయామి హస్తో ప్రక్షాళయామి శుద్ధాచమనీయం సమర్పయామి సమర్పయామి నైవేద్యాన్ని సమర్పయామి. నైవేద్యానంతరేణ దక్షిణాసహిత తాంబూలం మంగళకర్పూర నీరాంజన దీపం రామనామం పరమయోగి రుచి సంధానం పరభౌమాయ మంగళం. వరసిద్ధి వినాయక దేవతాభ్య నమః. మంగళకర్పూర భోహం పాపకర్మాణం పాపాత్మాం పాపసంభవాం వరసిద్ధి వినాయక దేవ జై బలో గణేశ మహారాజ్ కి. దూరం దూరం జరగండి, కొద్దిగా స్పేస్ ఇచ్చుకొని నవ్వొద్దు. ఓం గం గణపతయే నమః. వన్ టూ నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. దండం పెట్టాలి, ముక్కు నేలకు రాయాలి. తప్పులు ఏమన్నా చేస్తే క్షమించమని దండం పెట్టుకోవాలి. గణేశ మహారాజ్ కి. ఇక్కడే బీటీ నాకు సంబంధం లేదు. వాళ్ళు డబ్బులు తెచ్చినటువంటి వారు, వాళ్ళు పూజానికి వాళ్ళకి సహకరించిన వాళ్ళందరికీ ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు కూడా తెలియదు అనుకోగానే అది కూడా మారేడుపత్రి ఇబ్బంది లేకుండానే మూడు ఆకులు నాలుగు ఆకులు తెస్తారు.
ఇవాళనే పట్టాలు ఇస్తాను ఫోన్ చేసిండు. మినిస్టర్ చేతుల మీద ఇవ్వాలని అన్నాక అయిపోయినాయి మళ్ళీ.
అట్లనే పది ఆకులు కొద్దిగా వంద రూపాయలు తెస్తారు. ఓ ఐదు నెలల లోపు అయిపోతుంది అంటున్నారు. నాలుగు గంటలకి అవకాశం చూసుకుంటాడు. కాబట్టి మీ వంతు మీరుగానే రావాలి, పూజలో కూర్చోవాలి. యాభై రెండు రూపాయలు చెల్లిస్తే అది ఖర్చులు నేను అనుకున్న చివరికి యాభై వేలు లెక్క కలిసింది. ఇక్కడికి కూడా కరెక్ట్గా శనివారం రోజు కాబట్టి నాలుగు గంటలకి అవకాశం.